అందరికీ నమస్తే, నేను మీ లక్ష్మణ్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఈ HYDRA చేస్తున్నటువంటి దాడుల్లో బలైపోయినటువంటి, ఈ యజ్ఞంలో సమిధలైపోయినటువంటి బీద మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్లకు ఏదైనా నష్టపరిహారం ఇప్పించే వెసులుబాటు ఉందా? తర్వాత ఈ దీనిపైన HYDRA యొక్క దూకుడు పైన మనం కోర్టులో వెళ్ళి కేసేసి దాన్ని ఆపే ప్రయత్నం చేయొచ్చా? ఇటువంటి విషయాలను మాట్లాడుకుందాము. ఫస్ట్ ఈ HYDRA వచ్చేసి మెయిన్గా చెరువులను, కుంటలను కాపాడే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ HYDRA అనేది రూపొందించడం జరిగింది మన స్టేట్ గవర్నమెంట్. దీని ఉద్దేశం చాలా మంచిది. ఎందుకంటే చెరువులు, కుంటలు మాయమైపోతుంటే వర్షాకాలంలో నీళ్ళన్నీ వచ్చేసి ఇండ్లన్నీ ముంచేస్తున్నాయి. అప్పుడు మళ్ళీ గవర్నమెంటే వాళ్ళను కాపాడాలి, గవర్నమెంటే ఆ నష్టాన్ని భరించాలి ఎంతో కొంత. ఇవన్నీ ఎందుకు? ఆ చెరువులు, కుంటలు మాయమవ్వడం వల్ల. ఇంకొకటి, నీళ్ళన్నీ వృధాగా వెళ్ళిపోయి నదులలో పోయి సముద్రాల్లో కలవడం. అంటే ఇక్కడ మెయిన్గా గ్రౌండ్ వాటర్ లేకుండా అయిపోతుంది హైదరాబాద్లో. ఎండాకాలం రాగానే ట్యాంకర్లు దొరకవు కూడా, ఒక్కొక్కసారి నెల రోజులు ముందు బుక్ చేసుకోవాలి. ఇవన్నీ ముందులు దృష్టిలో పెట్టుకొని రేపటి నాడు నీటి ఎద్దడి రాకుండా హైదరాబాద్కు ఈ చెరువులను, కుంటలను కాపాడదామన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ HYDRAను తీసుకొని వచ్చారు. ఇది ఒక యజ్ఞమే అనుకోవచ్చు. కానీ ఈ యజ్ఞంలో సమిధలై కాలుతున్నది మాత్రము బీద మధ్యతరగతి వాళ్ళే. వీరికి ఏదైనా రిలీఫ్ ఉందా? సరే, తప్పు చేశారు, వీళ్ళే తప్పు చేశారు నిజానికి నా దృష్టిలో మాత్రం. ఎందుకంటే 50 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు లీగల్ ఒపీనియన్ తీసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ తప్పు కూడా వాళ్ళది ఒక రకంగా చూస్తే కాదు. ఎందుకంటే ఇప్పుడు HMDA approval కూడా ఉంది అక్కడ, తర్వాత బ్యాంకు రుణాలు కూడా ఇస్తున్నారు. అట్లాంటప్పుడు ఎవరికైనా కూడా సరే ఇది బ్యాంకు కూడా ఇచ్చేస్తుంది మనకు లోన్ కాబట్టి మంచిగానే ఉంటుందని అనుకున్నారనమాట. చాలామంది అక్కడనే పొరపాటు అనేది చేసిర్రు. ఇక్కడ ముఖ్యంగా కల్ప్రిస్టులు ఎవరంటే అధికారులే, HMDAలో పనిచేసే దొంగలే. ఇప్పుడు ఈ ఎవరైతే వాటర్ బాడీ పరిధిలో వచ్చి ఎవరైతే ఇండ్లు కూలగొట్టిండ్రో వాళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చా అంటే కోర్టుకు వెళ్ళడానికి లేదు. కోర్టు అందులో తల దూర్చదు. ఎందుకంటే దీనికి సంబంధించి సపరేట్గా వాటర్ బాడీస్ బోర్డ్స్ ఉంటాయి అన్నట్టు, ఆ బోర్డ్స్ దగ్గరికే వెళ్ళాలి. అక్కడ పోతే మన పని ఏమీ కాదు. తర్వాత ఇక్కడ నష్టపరిహారం ఏమైనా ఇప్పిద్దామా అనుకుంటే ఈ నష్టపరిహారం ఇవ్వడానికి మనం కట్టిందే కబ్జాలో కట్టినాం, ఆ వాటర్ బాడీస్ని ఆక్రమించి కట్టినాం. కాబట్టి ఆ వాటర్ బాడీస్ని వాళ్ళు తిరిగి వాళ్ళ చేతులకు వాళ్ళు తీసుకున్నారు. అట్లాంటప్పుడు మనకు నష్టపరిహారం ఎందుకు ఇస్తారు? నష్టపరిహారాన్ని ఇక్కడ ఆశించలేం. కానీ మానవతా దృక్పథంతో ఆలోచిస్తే, మన ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ సభ్యులు కానీ మానవతా దృక్పథంతో ఆలోచన చేసి దానికి ముఖ్య కారకులు ఎవరైతే ఈ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళతోన, లేదంటే ఈ రాజకీయ నాయకులు గేమ్ ఎవరైతే చేసిరో వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొంతనన్నా కొంత రిలీఫ్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి, చేయొచ్చు కూడా, వాళ్ళు అనుకుంటే చేయగలుగుతారు. నేను ఈ గవర్నమెంట్కు అదే రిక్వెస్ట్ చేస్తున్నా, చూడండి కొంచెము. ఎందుకంటే వీళ్ళు ఒక లైఫ్ టైం మొత్తం కష్టపడి ఆ ఇండ్లు కట్టుకున్నారు. ఒక ఇల్లు కట్టాలంటే మామూలు విషయం ఏం కాదు. ధనవంతుడికి ఏముంది, ఒక నెల 2 నెలల లోపల వాళ్ళు కట్టేసుకుంటారు. కానీ ఒక బీద మధ్యతరగతి కుటుంబంలో ఒక ఇల్లు కట్టాలంటే ఒక లైఫ్ టైమే కావాలి. 30 ఏండ్లు 40 ఏండ్లు కష్టపడి సంపాదించిన డబ్బుని కూడబెట్టి కడితే అప్పుడు ఒక ఇల్లు అవుతుంది. దాన్ని మీరు కూలగొట్టిరు ఇప్పుడు. అంటే ఓ 30 ఏండ్లు 40 ఏండ్లు కష్టపడ్డ శ్రమ అంతా వృధాగానే అయిపోయింది. అంటే ఒక లైఫ్ టైం మొత్తం పోయినట్టే. కాబట్టి గవర్నమెంట్ దయదలిచి, అంటే ఇది సాధ్యం కాదు, కాకపోయినా కూడా మీకు ఒక అవకాశం అనేది ఉంది. ఎవరైతే కల్ప్రిస్టులు ఉన్నారో, దొంగలు ఉన్నారో వాళ్ళ ఆస్తులు జప్తు చేసి వీళ్ళకు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన కొంచెం దృష్టి పెడతారని మనసారా కోరుతున్నాను. Thank you.